శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన యోగిని ఏకాదశి కథ. ఈ వ్రతం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయంట. కుష్టు వ్యాధిగ్రస్తుడైన హేమమాలి కథ. యోగిని ఏకాదశి వ్రతఫలం. ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల భయంకరమైన వ్యాధులు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయంట. హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా వ్రతం, నోము, పూజ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన కథ కూడా తప్పకుండా చదువుకోవాలి. అప్పుడే ఆ వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుందని నమ్మకం. యోగిని ఏకాదశి వ్రత విధానం గురించి తెలుసుకున్నాం కదా. ఈ కథనంలోని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన యోగిని ఏకాదశి వ్రత కథను తెలుసుకుందాం. పురాణ గాథ. వ్యాస మహర్షి రచించిన భవిష్య పురాణం ప్రకారం యోగిని ఏకాదశి పరమ పవిత్రమైనది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి కుబేరుని సేవ సేవకుడు కుష్ఠువ్యాధి నుంచి ఎలా ఉపశమనం పొందాడో ఈ కథలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన కథ. పాండవ అగ్రజుడు ధర్మరాజు ఓసారి శ్రీకృష్ణుడిని యోగిని ఏకాదశి కథ చెప్పమని అడిగాడట. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుకు యోగిని ఏకాదశి కథను ఇలా చెప్పాడు. యోగిని ఏకాదశి వ్రతకథ. అలకాపురి పరిపాలించే కుబేరుడు పరమ శివభక్తుడు. సంపదలకు అధి దేవత అయిన కుబేరుడు ప్రతినిత్యం శివుణ్ణి ఆరాధిస్తుంటారు. కుబేరుని సేవకుడు హేమాలి ప్రతిరోజు శివపూజ కోసం మానస సరోవరం నుంచి అరుదైన దేవతా పుష్పాలను తీసుకొస్తూ ఉండేవాడట. ఒకరోజు హేమాలి తన భార్య మోసులో పడి కుబేరుని పూజకు పూలు తీసుకురావడం మర్చిపోయాడంట. అంతటితో కుబేరుడు భగవంతుని పూజ పట్ల హేమాలి నిర్లక్ష్యాన్ని ఆగ్రహించి శపించాడంట. కుష్టు వ్యాధిగ్రస్తుడైన హేమాలి కుబేరు కుబేరుని శాపం ఫలితంగా హేమాలి భార్యకు దూరమై కుష్టు వ్యాధిగ్రస్తుడైన భూలోకానికి చేరుకుంటాడు. హేమాలి భూలోకంలో మార్కండేయ మహర్షి వద్ద తన కష్టాన్ని చెప్పుకొని శాప విమోచనం అడుగుతాడు. శాపానికి వి ఉపశమనం చెప్పిన మార్కండేయ మహర్షి. మార్కండేయ మహర్షి హేమాలి చేసిన పాపానికి పరిహారంగా యోగిని ఏకాదశి రోజు ఉపవాసం చేయాలని సూచిస్తాడు. యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమ నిష్ఠలతో ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతాడు. మార్కండేయ మహర్షి ఆదేశం మేరకు హేమాలి యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి శాప విముక్తి పొందుతాడు. కుష్టు వ్యాధిని పోగొట్టుకుని తిరిగి స్వర్గానికి చేరుకుంటాడు. ఈ కథను శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పి వనవాసంలో కష్టాలు పడుతున్న పాండవులచే ఈ వ్రతాన్ని ఆచరింపచేస్తాడు. యోగిని ఏకాదశి వ్రతఫలం. నియమ నిష్ఠలతో యోగిని ఏకాదశి వ్రతం ఆచరిస్తే ఈ జన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా పూర్వజన్మల పాపాలు కూడా పోతాయని శాస్త్రవచనం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు భయంకరమైన వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. మరణించిన తర్వాత మోక్షాన్ని పొందుతారని సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు వరం ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. యోగిని ఏకాదశి వ్రత కథను చదివినా విన్నా మోక్షం ప్రాప్తిస్తుంది. జై శ్రీమన్నారాయణ. ముఖ్య గమనిక: పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిని అన్నిటికీ ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చుననే విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలన్నది పూర్తి.